ఏకోనత్రింశాధ్యాయము అంబరీష దూర్వాస సంభాషణము. అత్రి మహర్షి ఇలా చెబుతున్నారు. అంబరీషుడు చూస్తూ ఉండగానే సుదర్శన చక్రము అంతర్ధానమైంది. సుదర్శన చక్రం అంతర్ధానం పొందిన తర్వాత అంబరీషుడు భక్తితో దుర్వాసునికి నమస్కరించి శిరస్సుతో వందనం ఆచరించి భక్తి చేత పులకిస్తూ తన శరీరమును ముని పాదములపైన పెట్టి ఇలా విన్నవిస్తున్నాడు. బ్రాహ్మణోత్తమ, నేను మహాపాపిని, పాపమునందు మునిగి ఉండి కష్టిస్తున్నాను. కాబట్టి గృహస్థుడనైన నా ఇంటిలో అన్నాన్ని భుజించి నన్ను ఉద్ధరించండి. నీవు నాయందు దయయుంచి తిరిగి నా ఇంటికి వచ్చి నన్ను రక్షించావు. మూడు లోకములకు భయమును కలిగించే నీకు భయమెక్కడిది? భయమనే మిషతో నన్ను రక్షించడానికి తిరిగి నా ఇంటికి వచ్చావు. నీవు తిరిగి రావడము చేత నేను బ్రతికాను. నాకు పరలోకము సిద్ధిస్తుంది. కాబట్టి త్వదర్శన దానముతో నాకు అభయమును ఇవ్వండి, దానితో ప్రాణదానము కూడా ఇవ్వండి. ఇలా విన్నవించుకుంటున్న రాజును తన బాహువులతో లేవనెత్తి దుర్వాస మహాముని ఆనందముతో ఇలా అంటున్నారు. రాజా, ప్రాణములను రక్షించేవాడు తండ్రి అని చెప్పబడతాడు. ఇప్పుడు నీ చేత నా ప్రాణములు రక్షించబడ్డాయి. కాబట్టి నాకు నీవే తండ్రివి. బ్రాహ్మణ్యుడనైన నేను నీకు గొప్ప కష్టమును కలిగించాను. దానికి ఫలమును అనుభవించాను. చివరకు నీవు దయతో ఆ కష్టమును నివారించావు. సాక్షాత్ శివస్వరూపుడైన దుర్వాసుడు విష్ణుభక్తుని యొక్క మాహాత్మ్యమును పరీక్షించకోరి వచ్చి ఇలా పరీక్షించి సంతోషించి ఆజ్ఞాపితుడై స్వాశ్రమమునకు వెళ్ళిపోయారు. కాబట్టి కార్తీక మాసమునందు హరిబోధిని ద్వాదశి సమస్త దాన ఫలప్రదము, సమస్త తీర్థ ఫలప్రదము, సమస్త యజ్ఞ ఫలప్రదము అవుతుంది. కార్తీక మాసమునందు శుక్ల ఏకాదశి నాడు ఉపవాసమును ఆచరించి జాగరణము నుండి ద్వాదశి నాడు దానములనిచ్చి బ్రాహ్మణులతో కలిసి పారణ చేసేవాడు మహాపాతకం నుంచి విముక్తుడవుతాడు. మోక్షమును కోరునటువంటి విష్ణు భక్తులు ద్వాదశిని స్వల్పంగా ఉన్నప్పుడు దానిని విడువక ద్వాదశి ఘడియలలోనే పారణ చేయవలెను. అందులో కార్తీక శుక్ల ద్వాదశి మిక్కిలి పుణ్యప్రదము. కాబట్టి దానిని ఎంతమాత్రము విడవవద్దు. కార్తీక శుక్ల ద్వాదశి యందు చేసిన పుణ్యము స్వల్పమైన అనంత ఫలప్రదము. ఈ పుణ్య కథను వినేవారు పాప విముక్తులై పుత్ర పౌత్ర సమేతులై అనేక భోగములను అనుభవించి అంతమునందు పరమపదమును పొందుతారు. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే ఏకోనత్రింశాధ్యాయః సమాప్తః.